రోల్స్ రాయిస్ కొనుగోలు చేసినా కూడా ఆనందం కనిపించలేదంట. ఎవరనుకుంటున్నారా? ఒకసారి ఇంటర్వ్యూలో కరణ్ ఔజ్లాను ఈ విధంగా అడిగారు,
रोल्स रॉयस में बैठने के बाद क्या फील होता है?
మీరు బాగా డబ్బు సంపాదించి మరి మీ యొక్క డ్రీమ్ కార్ రోల్స్ రాయిస్ని కొనుగోలు చేశారు కదా, ఇక అనుకునేంత సంతోషం మీకు కలుగుతుందా అని అడిగితే,
हमने डबल आर लिखा हुआ है, इसको मैं देखे जा रहा हूँ कि यार इसको फील कर यार, तूने ये ले ली, उतना मजा नहीं आ रहा है यार।
నిజం చెప్పాలంటే నేను సైకిల్ కొనడంలోనే నాకు పెద్ద ఆనందాన్ని కలిగింది,
मेरे को इतना मजा आया ना उस साइकिल पे, लाइक मैं सुबह उठता था पहले साइकिल की तरफ जाता था।
నాకు బాగా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా నాన్నగారు ఫస్ట్ కార్ని మొదటిసారి నేను తాకినప్పుడు వచ్చిన ఆనందము ఈ రోల్స్ రాయిస్లో కూర్చున్నా నాకు రాలేదని చెప్పడం జరిగింది. ఇలా ఎందుకు అనుకుంటున్నారా? దీన్నే మనము హెడోనిక్ అడాప్టేషన్ అని కూడా చెబుతాము. ఒకప్పుడు మనకు చాలా స్పెషల్గా అనిపించిన విషయాలు వాటిని మనం సంపాదించిన తర్వాత మన ఆనందం స్థాయి తిరిగి బేస్ లైన్కి వచ్చేస్తుంది. చిన్నప్పటి కలలు తీరాక కూడా మనం దాన్ని వదిలిపెట్టేంతలోనే ఆనందం అనేది తగ్గిపోతుంది. మనసు గతాన్ని గుర్తు చేసుకుంటూ అప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నామనే విషయము మనము ఫీల్ అవుతూ ఉంటాము. అయితే భవిష్యత్తు విజయాలపై మాత్రమే ఫోకస్ చేస్తూ ప్రస్తుతాన్ని అనుభవించలేకపోతున్నామంటే the reason is ఆనందం అనేది ఎప్పుడు కూడా మన బయట కాదు, మన యొక్క దృష్టిలో అండ్ గుర్తింపులో ఉంటుందని మనము గుర్తించాలి. సైకిల్ కొన్న ఆనందము రోల్స్ రాయిస్ ఇవ్వలేదంటే ఆలోచించాలి. ఇలాంటి మోర్ అప్డేట్స్ అండ్ ఫ్యాక్ట్స్తో మీ ముందుకు వస్తుంటాను. Follow learn to earn. Thank you so much.